కాల సర్పదోషం అంటే ఏమిటి? అది యోగమా లేక దోషమా? పాపపుణ్యాలంటే ఏంటో మనకి తెలియదు. మనం నమ్మింది ఒక్కటే, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమైతే అది పుణ్యం. కాలసర్పదోషం అంటే ఏమిటి? ఈ కాలసర్పదోషం వలన కొంతమంది భయపడుతూ ఎదుటి వారిని కూడా భయపెడుతూ ఉంటారు. ఈ దోషంలో 7 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. ఈ కాలసర్పదోషం 7 గ్రహాలు ఒక్క గ్రహం పక్కకి పడ్డా ఈ దోషం కొంత వర్తిస్తుంది. అంటే రాహుకేతువుల మధ్యలో ఉండాల్సినటువంటి 7 గ్రహాలలో ఒక్క గ్రహం యువతలకున్నా కానీ ఆ దోషం అనేటటువంటిది కొంత ఆపాదించడం తథ్యం. అయితే వర్తిస్తుంది. చెడుని మాత్రమే తీసుకోకూడదు, మనం మంచిని కూడా గ్రహించాలి. ఒక్కొక్కసారి కాలసర్పదోషం కూడా కాలసర్ప యోగం కింద పరిగణించబడుతుంది. ఈ యోగం వల్ల ఎంతోమంది ప్రముఖులు ఉచ్చస్థితిలోకి వెళ్ళారు. ఏది ఒక్క గ్రహం బయటకు వచ్చినటువంటి కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు. వారిలో శ్రీమతి సోనియా గాంధీ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, శ్రీమతి లక్ష్మీపార్వతి గారు, సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బొండా ఉమామహేశ్వరరావు గారు, నందమూరి హరికృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఐశ్వర్య రాయ్ గారు, భగవాన్ సత్యసాయి బాబా గారి జాతకాలలో కూడా ఈ యోగం ఉంది. 7 గ్రహాలలో ఒక గ్రహం కేతు రాహుల మధ్యలో పడినా కానీ ఈ దోషం ఉంటుంది. ఈ దోషాన్నినే యోగం కింద పరిగణించవచ్చు. ఈ దోషం యోగం ఉన్నవారు చాలా ఉచ్చస్థితిలో ఉన్నవారు ఉన్నారు. కాబట్టి భయపడాల్సినంత అవసరం లేదు. దీన్ని గురించి ఎవరు జాతక చక్రంలో అతిగా భయపడేటటువంటి దోషాలలో కాలసర్పదోషం ఒకటి అగ్రస్థానంలో ఉంటుంది. ఇది 2 పాపగ్రహాల కారణంగా ఏర్పడుతుంది. విషసర్పాలుగా వ్యవహరించేటటువంటి రాహుకేతువులు ఈ యోగానికి ప్రధాన కారణాలు. రాహుకేతువులు ఒకదానికొకటి 7వ రాశిలో సంచరిస్తూ ఉంటాయి.
అంటే ఒకటో రాశి రాహు ఉన్నప్పుడు ఏడో రాశిలో కేతువు సంచరిస్తూ ఉంటుంది. ఈ రెండు పాపగ్రహాల మధ్య మిగిలిన 7 గ్రహాలు పడినప్పుడు కాల సర్పదోషం అనేటటువంటి దోషంగా చెప్పబడుతుంది. దీనిని సవ్యకాల సర్పదోషం అంటారు. కేతు రాహుల మధ్యలో 7 గ్రహాలు పడినా దీనిని అపసవ్య కాల సర్పదోషంగా భావించాలి. జాతకానికి పడుతుంది. ఈ 7 గ్రహాలతో పాటు లగ్నం కూడా రాహుకేతువుల మధ్యలో కనుక ఉన్నట్టయితే దోషం బాగానే వర్తిస్తుంది. ఈ దోషమునకు ఎవరు ఎన్ని బోర్డులు పెట్టినా కాల సర్పదోష పూజలు ఒక్క కాళహస్తిలో మాత్రమే ఈ పూజకి ఫలితం ఉంటుంది. ఎందుకంటే గ్రహణ సమయంలో ఒక్క కాళహస్తి దేవాలయం మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా దేవాలయాలన్నీ కూడా గ్రహణ సమయంలో మూసి ఉంటాయి. గ్రహణం అయినటువంటి తర్వాత సంప్రోక్షం చేస్తేనే కానీ దర్శనం మళ్ళీ ఉండదు. కానీ కాళహస్తిలో గ్రహణ సమయంలో కూడా దేవాలయం తెరిచే ఉంటుంది. ప్రతి రోగానికి మంది ఉన్నట్లే ప్రతి దోషానికి కూడా ఉపశాంతి ఉంటుంది. దైవ బలం వలన గ్రహ బలం తగ్గి మంచి ఫలితములు పొందగలరు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ kasinadhuni subramanyam, Gandhinagar, Vijayawada. Diploma in astrological research institute, Bombay. 9949301682. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.